మండలం లక్ష్మీపురం గ్రామంలో బుధవారం కొండ చిలువలు కలకలం రేపాయి. గ్రామంలోని పొలంలో రైతులు పనిచేస్తూ ఉండగా వారికి కొండ చిలువలు తారసపడ్డాయి. దీంతో ఆత్మరక్షణ కోసం రైతులు వాటిని హతమార్చారు. వివరాల్లోకి వెళ్తే జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో నవభారత్ రోడ్లో ఉన్న పొలంలో పశువుల కోసం బుధవారం ఉదయం ఒక రైతు గడ్డి కోస్తున్నాడు. ఆ సమయంలో అతనికి పెద్ద పాము తారసపడింది. దీంతో రైతులు దాన్ని తరిమి కొట్టే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే అది పాము కాదని కొండ చిలువని నిర్ధారణకొచ్చారు. ఒక దాన్ని తరిమి కొట్టే క్రమంలో మరో రెండు కొండ చిలువలు బయటపడ్డాయి. దీంతో భయాందోళనకు లోనై ఆత్మరక్షణ కోసం వాటిని హతమార్చినట్లు రైతులు తెలిపారు. అయితే ఈ ఘటన గ్రామంలో కలకలం రేపింది.
జాడు కోస్తుంటే ఎంబడబడింది ఒకటి, ఇలా రాళ్ళ దూరింది, నిప్పు పెట్టాం, ఒకటి వచ్చింది పొడపామ, ఇంకో పొడపామ, మేము చంపం చేసింది ఏం లేదు. జాడు కోస్తున్నాం అక్కడ అక్కడ కింద జాడు చీర ఎండిపోయింది, గేదెల కార కోస్తున్నాం, అది ఏమో ఎమ్మడబడింది ఒకటి.
కనప ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అటు రాళ్ళ దూరింది ఒకటి వెళ్ళి ఎమ్మడబడ్డాక అటు ఉరుకుతుంటే అటు రాళ్ళ దూరింది.
ఉమ్.
ఇంకో మేము నిప్పు పెట్టాం, నిప్పు పెడితే వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, మొత్తం మూటిని కలిపి సాధంగా అటు వాడేసి ఆ రెండుని కూడా చంపేసి.
ఓకే అండి. ఇంకా ఉన్నాయంటారు ఇక్కడ మీ పొలంలో?
ఇంకా ఉండే ఉండొచ్చు, జాడు చేను ఉంది.
ఉమ్,
అది కోస్తున్నామండి, ఎమ్మడబడ్డాయి, ఒకటి ఎమ్మడబడింది, ఎమ్మడబడితే అటు ఉరుకుతుంటే అటు రాళ్ళ దూరింది, మళ్ళీ వచ్చింది, అందులో దూరి.
ఉమ్.